అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 1 ఇయర్ అవుతుంది. సో ఈ 1 ఇయర్లో వాళ్ళకి రకరకాల పథకాలు, ఫీడ్బ్యాక్లు, సర్వేలు, ఐవీఆర్ఎస్ రిపోర్టు ఇవన్నీ కూడా పథకాలు, అభివృద్ధి, ఎమ్మెల్యేల పనితీరు, వివిధ పాలసీలు, విధానాలు అమలవుతున్న తీరు, ప్రజల అభిప్రాయాలు, ఇవన్నీ కూడా రకరకాల మార్గాల్లో చంద్రబాబు నాయుడు గారు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. దీనిలో ఏ విధానంలో ఎలా ఉందనేది మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు కొన్ని జిల్లాల్లో, పర్టికులర్గా కొన్ని జిల్లాల్లో ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత పెరిగింది. గతంతో పోలిస్తే ఈ 1 ఇయర్లో స్థానిక ప్రజాప్రతినిధుల వల్ల, అంటే ఎమ్మెల్యేల పనితీరు వలన కావచ్చు, విపరీతమైన అవినీతి వలన కావచ్చు, గ్రూపులు కట్టడం వలన కావచ్చు, మరీ చీప్గా ప్రవర్తిస్తున్న వలన కావచ్చు, ఇలా రకరకాల కారణాలతో అక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి బలహీనపడింది అని పక్కాగా కొన్ని రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. అందులో పర్టికులర్గా ఫస్ట్ స్థానంలో నంద్యాల జిల్లా ఉంది. నిజానికి నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీకి ఏమీ అంత స్ట్రాంగ్ ప్లేస్ ఏమీ కాదు. అవన్నీ కూడా ఎదురు ఇది గెలిచిన స్థానాలే. విపరీతమైన గాలి వచ్చింది కాబట్టి ఆ గాలిలో అందరూ కూడా కొట్టుకుంటూ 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 గెలిచేశారు. సో అక్కడ ఇప్పుడు ఈ 11 నెలల్లో కొంతమంది ఎమ్మెల్యేలు బాగా ఓపెన్ అయిపోయిందనమాట. సో సొంత పార్టీ కార్యకర్తలోనే తిరుగుబాటు వచ్చేసింది, చీలిక వచ్చేసింది, గ్రూపులు వచ్చేసాయి. ఈ కారణంగా అక్కడ కూటమి బలహీనపడింది, తెలుగుదేశం పార్టీ బలహీనపడింది. అక్కడేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ ఏమీ అంత యాక్టివ్గా లేదు, వైసీపీ వాళ్ళు ఏమీ అంత జనంలోకి చొచ్చుకు వెళ్ళట్లేదు, కూటమి చేస్తున్న అవినీతిని కానీ ఈ పరిపాలనలో వైఫల్యాలను కానీ వాళ్ళేమీ బయటకు చెప్పట్లేదు, ప్రజల్లోకి తిరగట్లేదు, వాళ్ళంత యాక్టివ్ అవ్వలేదు. కానీ టీడీపీ వాళ్ళ స్వయంకృతాపరాధం కారణంగా, అవినీతి కారణంగా, గ్రూపుల కారణంగా అక్కడ బాగా బలహీనపడింది అనేది వాస్తవం. ఇక విజయనగరం జిల్లాలో కూడా ఈ 11 నెలల్లో కూటమి కాస్త వీక్ అయింది, బలహీనపడింది. దానికి కారణం ఒక బలమైన నాయకత్వం లేకపోవడం. విజయనగరం జిల్లాకు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా స్ట్రాంగ్. అక్కడ 2019లోనే ఆ జిల్లాను స్వీప్ చేసింది వైసీపీ. సో 2024 వచ్చేసరికి కూటమి స్వీప్ చేసింది. సో ఈ పరిస్థితుల్లో వీళ్ళు కంప్లీట్గా ఆ హోల్డ్, ఆ పట్టు నిలబెట్టుకోవడంలో కొంత విఫలమయ్యారు. ఇక్కడ వైసీపీకి వచ్చేసరికి ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి నాయకులు అయితే ఉన్నారు. ఇప్పుడు కళా వెంకట్రావు గారు Cheepurupalli MLA, strong leader, senior leader, and ఆయన మంత్రి గారు ఉన్నారు కొండపల్లి శ్రీనివాస్ గారు, అండ్ బేబీ నాయనా గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో స్ట్రాంగే కావచ్చు. కానీ ఒక జిల్లా స్థాయిలో పార్టీని నిలబెట్టడంలో, పార్టీని ఎటువంటి బలహీనతలు, ఎటువంటి లోపాలు లేకుండా చూడడంలో మాత్రం విఫలమవుతున్నారనమాట. సో ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి తీరు వాళ్ళదే అనేటట్టు ఉంది. ఈ కారణంగా ఇక్కడ ఈ 11 నెలల్లో కొంత కూటమి బలహీనపడింది అనేది కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. అలాగే కర్నూలు జిల్లా, అంటే నేను పార్లమెంట్ వైజ్ చెప్తున్నాను అనుకోవచ్చు, ఉమ్మడి జిల్లాలు కాకుండా పార్లమెంట్. ఇందాక నంద్యాల అనేది ఎలా చెప్పాను, సేమ్ కర్నూలులో కూడా అదే పరిస్థితి. కర్నూలులో కూడా సేమ్ ఐక్యత లేకపోవడము, కొంత కరప్షన్. అలాగే అనంతపురం జిల్లాలో కూడా, అంటే అనంతపురం పార్లమెంట్ పరిధిలో కూడా, అనంతపురం పార్లమెంట్ పరిధిలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం దేనికదే ప్రత్యేకం, దేనికదే విపరీతమైన రాజకీయ చైతన్యం, అస్సలు తిరుగులేని రాజకీయం అక్కడ ఉంటుంది. సో అక్కడ కూడా ఈ 11 నెలల్లో భారీ అంచనాలతో అక్కడ కార్యకర్తలు బాగా పనిచేశారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు అంత స్ట్రాంగ్గా అయితే లేవు, అంత అంటే బాగా బలహీనతలు. అక్కడ కూడా కారణం అవినీతి, గ్రూపులు, అరాచకాలు ఇవే. సేమ్ ఇదే పరిస్థితి సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరులో కూడా ఉందంటే నమ్మగలరా? చిత్తూరు అండ్ రాజంపేట పార్లమెంట్ పరిధిలో కూడా, ఈ రెండు చోట్ల కూడా అదే పరిస్థితి. కూటమి కొంత గతంతో పోలిస్తే బలహీనపడింది. మొన్నంటే విపరీతమైన గాలి కారణంగా గెలవకూడని నియోజకవర్గాల్లో కూడా గెలిచేశారు. కానీ గెలిచిన తర్వాత కార్యకర్తలు అదే అసంతృప్తి ఉండటం, కొంత పూర్తి స్థాయిలో పనులు చేయలేకపోవడం, ఎమ్మెల్యేల అవినీతి పెరగడం, ఈ కారణాలతో ఈ రెండు ప్రాంతాల్లో కూడా బాగా బలహీనపడ్డారనమాట. ఇప్పుడు రైల్వే కోడూరు మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం కొన్ని నియోజకవర్గాలు. ఇట్లా ఓవరాల్గా నంద్యాల, విజయనగరం, కర్నూలు, అనంతపురం, రాజంపేట, చిత్తూరు ఈ జిల్లాల్లో ఈ 11 నెలల్లో కూటమి గ్రాఫ్ పడింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అప్పుడే ఏముంది, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది కదా, పుంజుకుంటారేమో అనొచ్చు. ఎస్, ఇంకా 4 ఏళ్ళు నిజంగానే టైం ఉంది. పోనీ ఈ ప్రాంతాల్లో కూటమి బలహీనపడింది కదా, వైసీపీ ఏమైనా బలపడిందా అనడానికి కూడా లేదు. కూటమి స్వయం కృతాపరాధాలు, ఈ ఎమ్మెల్యేల తప్పులు, ఈ నాయకత్వలేమి, ఈ నాయకత్వ లోపాల కారణంగా మేబీ వాళ్ళకేమైనా దారి దొరికితే దొరుకుద్ది. అంటే వాళ్ళకు ఒక సందు ఇస్తున్నారు, వాళ్ళకు ఒక అవకాశం ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకుంటే మేబీ నెక్స్ట్ 4 ఏళ్ళు ఎలా ఉంటుందో చెప్పలేం. లేదు వీళ్ళకి వెళ్ళే అలర్ట్ అయిపోయి కొంచెం జాగ్రత్త పడితే వీళ్ళ అవకాశాలు బాగానే ఉంటాయన్నమాట. Thank you.